హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేను సండే రోజు సాయంకాలం 3-4 నుండి నైట్ పడుకునే వరకు తీసుకున్న వీడియో అనమాట. వీడియో అయితే లెంత్ అయితే తక్కువగా ఉందండి, చాలా బాగుంటుంది. వీడియోని అయితే ఎక్కడ ఆపకుండా పూర్తిగా చూసి వీడియో ఎట్లా అనిపించిందని అయితే కామెంట్ చేస్తారనుకుంటున్నాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా వీడియో ఏంటంటే ఈ సండే రోజు వచ్చేసి మాకు ఓట్లు జరిగినాయి అన్నమాట. ఊర్లో అయితే ఓట్ల హడావిడిలో ఉండిపోయి ఇంకా వీడియోస్ ఏం తీయడానికి కుదరలేదు. హైదరాబాద్ నుండి వచ్చిన తర్వాత ఇంకా బట్టలు ఉతకడం అవన్నీ ఏం తీసుకోలేదు. అందుకే ఇక్కడ నుంచి కంటిన్యూ చేస్తున్నా. ఏమైందంటే మా పిల్లల్ని జాంకు ఒకసారి పిలుస్తూ ఉంటే అసలు బయట నుండి రావట్లేదండి. పిలుస్తూ ఉన్నాను నేను, రావట్లేదు. పిల్లలకైతే ఆట మీదనే ఉంది దృష్టి అంతా, నాకేమో పని మీద ఉంది. ఎందుకంటే మేము ఇంకా మండే రోజు హైదరాబాద్ రిటర్న్ వచ్చేయాలి కదా, ఇవన్నీ తీసుకొని ఇక్కడక్కడ సదిరి పెట్టుకుంటే తొందరగా అయిపోతుందని నా బాధ. మా పిల్లలైతేనేమో ఆటలోనే ఉన్నారనమాట. పిల్లలు అన్నాక ఆటలో మునిగిపోవడం, పెద్దవాళ్ళం అన్నాక పిల్లలు చెప్పిన మాట వినట్లేదని కోప్పడటం కామన్ కదా. మా ఇంట్లో కూడా అలాగే చేస్తారన్నమాట. పిల్లలైతే చెప్పిన మాట అస్సలు వినరు. ఇంకా మా ఇంట్లో సెల్ఫులు చూసి భయపడకండి. మా బాబు అంటున్నాడు, మమ్మీ మనకు సెల్ఫులు చూసి కామెంట్ చేస్తారు మమ్మీ, ఇంత చెత్త చెత్తగా ఉన్నాయని చెప్పేసి అనేసి అంటున్నాడు. ఏం చేయాలి చెప్పండి? నేను వచ్చినప్పుడల్లా సర్ది పెట్టి పోతూ ఉంటా. మళ్ళీ హడావిడిగా హైదరాబాద్ నుండి వచ్చి మేము ఇట్లా వచ్చి అట్లా వెళ్తూ ఉంటాం కదా, ఏదో ఒకటి ఏడుందని చెప్పేసి వెతుక్కోవడానికి అంతా తీసి పడేసి పెట్టడం అవుతుంది అనమాట. ఇప్పుడు ఇట్లుంది కానీ నేను ఇవన్నీ అయిపోయిన తర్వాత అయితే సెల్ఫ్లన్నీ నీట్గా సదిరిన, అదైతే వీడియో తీయడం కుదరలేదన్నమాట. ఎప్పుడు చేస్తూనే ఉంటా కానీ ఇంకా అట్లనే అయిపోతూనే ఉంటాయి, పిల్లలు తీసేస్తూ ఉంటారు. హైదరాబాద్కి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతామా అన్నట్టుగా ఉందన్నమాట. ఎందుకంటే మా చిన్న పాపని హాస్టల్ నుండి తీసుకొచ్చాం కదా, వచ్చేటప్పుడు తనని హాస్టల్లో వదిలిపెట్టాలి. అందుకని చెప్పేసి ఇంకా తనకు సంబంధించినవన్నీ కూడా తీసి సగపెట్టి అన్నీ మడతలు పెట్టి పెట్టేసిన నేను. ఇంకా సాయంకాలం అయింది కదా అని చెప్పేసి ఇల్లు ఊడవడము అవన్నీ చేసేసుకున్నా. ఇల్లు ఎప్పుడైనా సరే ఉదయమైనా సాయంకాలమైనా ఒక్కసారి ఊడ్చుకున్నామంటే మనసుకైతే ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకు కూడా అట్లనే అనిపించింది అనమాట. ఇంకా నేను ఎప్పుడో ఒకసారి ఇట్లా హైదరాబాద్ నుండి వచ్చి వెళ్తూ ఉంటాం కదా, అందుకని చెప్పేసి వచ్చినప్పుడల్లా ఇల్లుని సదరడము ఊడవడము అదే పని సరిపోతుంది నాకు. ఇంట్లోనే కాదు ఇంటి బయట కూడా అంతా కూడా ఊడ్చేసాను అనమాట. మంచిగా అనిపించింది, నీట్గా ఊడ్చుకుంటాను ఇల్లునైతే మాత్రం.
ఇంకా మా అత్తయ్య, మా మామయ్య, మా ఆయన అందరు కూడా ఓట్ల లెక్కింపులు జరుగుతున్నాయని చెప్పేసి ఊర్లోకి వెళ్ళిపోయారు. అక్కడనే ఉన్నారన్నమాట. ఎవరు గెలుస్తారా అని ఎదురు చూపులు. వాళ్ళ పని వాళ్ళదైతే నా పని నాదండి. ఇప్పుడు ముందే మాగిపోద్దు అని అంటారు కదా, ఇంకా టైం అయితే సరిపోదన్నమాట. అందుకే ముందు నుంచే నేను తొందరగా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుందామని చెప్పేసి చేసుకుంటున్నాను. పని ఎప్పటికైనా తప్పదు కదా, తొందరగా చేసుకుంటే బెటర్ అనిపిస్తుంది. అందుకే నేను అన్ని పనులు ఒకదాని తర్వాత ఒకటి అయితే చక్కగా చేసేసుకున్నాను. ఇంకా ఇదైతే మా తూర్పు గుమ్మం ముందు. ఇంకా ఇక్కడ కిందంతా ఓపెన్ ప్లేస్ చూడండి, మొత్తం అంతా కూడా ఊడ్చేసుకున్నాను అన్నమాట. తర్వాత ఇంకా గిన్నెలు తోముకొని గిన్నెలన్నీ తోమేసుకున్న తర్వాత అయితే వాటర్ ఇంకా అయిపోయినాయి మొత్తం కూడా. పైన మేము ట్యాంకీ పెట్టించలేదన్నమాట. అందుకని చెప్పేసి నల్ల వచ్చినప్పుడు ఇవన్నీ నింపి పెట్టుకుంటే అన్నీ అయిపోతాయి సాయంకాలం వరకు. మేము ఉంటే కనుక ఇంకెక్కువనే అయిపోతాయి. అందుకని చెప్పేసి నీళ్ళు అయిపోతే మళ్ళీ సంపులో నుంచి నీళ్ళు తోడుకొని అవన్నీ చేసుకున్నాను. ఇది కర్టన్, డోర్ కర్టన్ ఏమైందంటే హైదరాబాద్ నుండి తీసుకొచ్చాను. అక్కడ మా గుమ్మానికి పెడితే అది ఉండట్లేదు, ఊరికే జారిపోతుంది. అది గుమ్మం మిశ్రం వెడల్పు తక్కువ ఉండడం బట్టి అది పోతా ఉందన్నమాట. ఇక్కడైతే మా ఇంట్లో దేవుడి గదికి లేదు, అందుకని చెప్పేసి ఇంకా అది ఊకా ఉండట్లేదు అక్కడ అని చెప్పేసి కొత్త కర్టనే అనమాట. కొన్ని రోజులే అక్కడ పెట్టేసినాము, ఇక్కడ తీసుకొచ్చి ఇంట్లో అన్న పెట్టేద్దాం, దేవుడి గదికి కూడా సాటు ఉండాలి అని చెప్పేసి అన్నారు కదా అని చెప్పేసి తీసుకొచ్చి అయితే ఉతికేస్తున్నాను. ఈసారి అయితే చలి బాగా ఎక్కువగా ఉంది కదా, నిజంగా చెప్తున్నా చాలా అంటే చాలా ఉంది. కానీ నీళ్ళల్లో నీళ్ళు ముట్టుకున్నంత వరకే చలిగా అనిపిస్తుంది. నీళ్ళల్లో చేయి పెట్టి పని చేస్తున్న తర్వాత చేస్తున్నామంటే ఇంకా ఎక్కువగా అనిపించట్లేదు అనమాట. ఇంకా నైట్కి వచ్చేసి నేను మధ్యాహ్నము అన్నం వండుకున్నాం అనమాట. పొద్దున అయితే ఉగ్గాండి చేసుకున్నాము, ఓట్ల కాడికి పోవాలి తొందరగా అని చెప్పేసి. ఇంకా ఆ మధ్యాహ్నం వండిన అన్నం అయితే ఎక్కువగా తినలేదు ఎవరు కూడా, అట్లనే ఉండిపోయింది. ఇంకా దాన్ని మళ్ళీ చల్లగా అయిపోయింది, ఎట్లా తినాలని అంటున్నారని చెప్పేసి పిల్లల కోసం అందరి కోసం కూడా పులిహోర అయితే కలిపాను. అదేందో కానీ ఎప్పుడైనా ఎక్కువ చేస్తే అసలు టేస్ట్ కుదరదు కదా, కొద్దిగా చేసినప్పుడు అయితే టేస్ట్ బాగా వస్తుంది. దాంట్లో పల్లీలు ఇంకేం వేసుకోలేదు కానీ నిమ్మకాయ పిండుకొని చేసుకుంటేనే బాగా టేస్ట్గా వచ్చింది మా పులిహోర అయితే. మా పిల్లలు అయితే తిన్నారనమాట పులిహోరతోటి. నా వరకు వచ్చేసరికి పులిహోర కొంచెమే మిగిలింది, టేస్ట్ అయితే బాగుండిండే. ఇంకా ఉంటే తినేదాన్ని అనిపించింది కానీ లేదన్నమాట. ఇంకా ఏం చేస్తాం చెప్పండి, ఉన్నదాంతోనే సర్దుకోవాలి కదా. అది అయిపోయిన తర్వాత ఇంకా మా ఆయనకి అన్నం కూడా అయిపోయిందన్నమాట. అందుకే నేను ఏం చేశానంటే మళ్ళీ ఆయన కోసం కొంచెం వేడిగా అయితే అన్నం వండాను. ఎట్లాగో చలి ఎక్కువగా ఉంది కదా, వేడిగా తింటే బాగుంటుంది అని చెప్పేసి మా పాప కోసం వేడి నీళ్ళు పెట్టాను. చలిగా ఉంది కదా, నీళ్ళు ఏమి చల్ల నీళ్ళు తాగడం ఎందుకని పాపకైతే వేడి నీళ్ళు పెట్టాను అనమాట. ఓకే అండి, వీడియో అయితే ఇంతే. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నా. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా.